శివునికి అభిషేకం అంటే ఎందుకు ఇష్టం? ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం పొందుతారో తెలుసా? విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడు. శిరస్సుపై గంగను ధరించిన గంగాధరుడికి అభిషేకం అంటే మహా ఇష్టం. అందుకే శివార్చనలో ముఖ్యమైనది అభిషేకమే. అయితే అభిషేకం కోసం వినియోగించే ద్రవ్యాల్లో ఒక్కో దానికి ఒక్కో విశిష్టత, పరమార్థం ఉంది. ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో వివరించారు పండితులు. ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం? ఆవు పాలు సర్వ సుఖాలతో వర్ధిల్లుతారు. ఆవు పెరుగు ఆరోగ్యం, బలం. ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి. చెరకు రసం, పంచదార దుఃఖ తొలగిపోతుంది, ఆకర్షణ పెరుగుతుంది. తేనె తేజస్సు వృద్ధి చెందుతుంది. భస్మజలం పాపాలు నశిస్తాయి. సుగంధోదకం పుత్రలాభం. పుష్పోదకం భూలాభం, స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. బిల్వజలం భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది. రుద్రాక్షోదకం ఐశ్వర్యం పెరుగుతుంది. సువర్ణ జలం దరిద్ర నాశనం. అన్నాభిషేకం సుఖ జీవనం. ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి. నారికేళ జలం సర్వ సంపద వృద్ధి. ఖర్జూర రసం శత్రునాశనం. దూర్వోదకం గరిక జలం ఆర్థిక వృద్ధి. ధవళోదకం శివ సాన్నిధ్యం పొందుతారు. గంగోదకం సర్వ సమృద్ధి, సంపదల ప్రాప్తి. కస్తూరీ జలం చక్రవర్తిత్వం, రాజసం. నేరేడు పండ్ల రసం వైరాగ్యం. నవరత్న జలం గృహ ప్రాప్తి. మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నశిస్తాయి. పసుపు, కుంకుమ మంగళప్రదం. విభూది కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.